మూడో గది తెరిచేటప్పుడు బయటపడ్డ ఓ స్వరంగ మార్గం. ఇక మూడో గది కింద ఓ స్వరంగ మార్గం కూడా ఉందని, దాని ద్వారా వెళ్తే మరిన్ని గదుల్లోకి వెళ్ళవచ్చని, వాటిలో అంతులేని ధనరాశులు నిక్షిప్తమై ఉండవచ్చని వందేళ్ల క్రితం నాటి నిపుణులు చెప్పేశారు. ఇక అందులోకి వెళ్తే రత్నాలు, స్వర్ణ కిరీటాలు, ధనుర్బాణాలు, వజ్ర వైఢూర్యాలు, గోమేధిక పుష్పరాగాలు, కెంపులు, రత్నాలు, పగడలు లెక్కకు మించి రాసులు రాసులుగా పోసి ఉన్నట్లు ఆ రోజులనే వందేళ్ల క్రితం చెప్పారు. మొత్తానికి ఆ గదులు తెరిస్తే నిజంగా మన భారతదేశాన్ని లాంటి దేశాలను ఒక 100 దేశాలను కూడా కొనే అంత డబ్బు, అదేవిధంగా బంగారం, వజ్ర వైఢూర్యాలు అందులో ఉన్నట్లు వందేళ్ల క్రితమే నిపుణులు అంచనా వేశారు. ఇక మరి ఆ ఒక స్వరంగ మార్గంలోకి ఎలా వెళ్ళాలి? వెళ్తే బయటికి రావచ్చా? మరి ఏం జరుగుతుంది? అనంత పద్మనాభస్వామి ఆరో గది తెరవాలంటేనే ఒక్కొక్కరికి భయం వేస్తుంది. అటువంటిది 5 గదులు తెరిచారు. మరి అనంత పద్మనాభస్వామి ఆరో గదిని ఎందుకు తెరవడం లేదు? ఆ గదికి ఈ స్వరంగ మార్గానికి ఏదైనా తేడా ఉందా? లేదంటే దానికి దీనికి ఏదైనా సంబంధించినటువంటి వెలకట్టలేని విషయాలన్నీ కూడా దీనికి సంబంధించి ఇంకేమైనా ఉన్నాయా అనేది మాత్రం ఇప్పుడు చర్చానీయాంశంగా మారింది. అయితే అంతే బాగానే ఉంది, కానీ కొన్నేళ్ల క్రితం ఈ రహస్య గది పెద్ద మిస్టరీగా మారింది. ఇప్పుడు ఈ మూడో గది తెరవడంతో ఆ స్వరంగ మార్గం బయటికి తెలిసిపోయింది. మరి స్వరంగ మార్గం ద్వారా వెళ్తే ఎటువంటి అపాయం జరుగుతుంది అనేది మాత్రం ఇప్పుడు చర్చానీయాంశంగా మారింది. ఇక పెద్ద సంఖ్యలో పాములు ఒకేసారి బుసలు కొట్టినట్లు భయానక శబ్దాలు కూడా వస్తున్నట్టు చెప్తున్నారు. ఇక తిరిగి మూసివేసి వెనక్కి వెళ్ళిపోయారట. మరి మొత్తానికి ఆ ఒక స్వరంగం ఎందుకు మూసివేశారు? ఎందుకు భయపడ్డారు? బుసగుసలు కొడుతున్నటువంటి అక్కడ 1000 పడుగుల పాము కూడా ఉన్నట్లు కూడా చెప్తున్నారు. మరి జగన్నాథుని భక్తితో కొలిచేవారు మాత్రం ఆ దేవుడు సంప్రదాయబద్ధంగా ఉందే లేదో అని వారు కూడా ఇప్పుడు కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు. అయితే మొత్తానికి అనంత పద్మనాభ స్వామి అంటే ఆరో నేలమాళిగ కన్నా చాలా చిన్నవైన ఇతర నేలమాళిగల్లో 1,20,000 కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు ఉన్నాయంటే ఆరో నేలమాళిగలో దీనికి ఎన్నో రేట్ల ఎక్కువ ధనరాశులు ఖచ్చితంగా ఉంటాయన్నది వారి వాదన. అయితే అధికారులు మాత్రం ఆరో నేలమాళిగను ఈ రోజుకు తెరవలేదు. ఆరో నేలమాళిగను చూసి మూసి ఉంచిన ఇనుప తలుపులపై నాగసర్పం బొమ్మ ఉంది. ఇక ఈ తలుపులను నాగబంధంతో బంధించాలని ప్రచారం కూడా జరిగింది. ఆ నాగబంధాన్ని ఖాతరు చేయకుండా తలుపులు తెరిస్తే మొత్తం లోకానికి అరిష్టంని, దేవుడు ఉగ్రరూపం విలయ తాండవ రూపంలో విరుచుకుపడి మానవాళిని నాశనం చేస్తుందని ఆలయ పూజారులు కూడా హెచ్చరించారు. ఇక్కడ ఏదో మెలిక ఉందనిపిస్తుంది అంటున్నారు హేతువాదులు కూడా. ఒక దేవుడికి సంబంధించిన ఒకే గుడిలో 5 మాలిగల తలుపులు తెరిస్తే ఏమి కానిది ఆరో మాలిగ తెరిస్తేనే ఏమైపోతుందని అనడంలో అర్థమేముందని వారు నిలదీస్తున్నారు. అయితే భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదా అన్న సున్నితమైన ఆలోచనతో ఆరో నేలమాలిగ తెరవకూడదని నిర్ణయించారు. అయితే పూరి జగన్నాథులో ఆలయంలోని కీలకమైన మూడో గదిలో కూడా ఇప్పుడు లెక్కకు మించి ధనరాశులు కూడా బయటకు వచ్చాయి. మరి అందులో ఉన్న స్వరంగం అంటే ఆ ధనరాశులు కాపలగా లక్షలాది పాములే ఉన్నాయంటున్నారు. అదేవిధంగా అక్కడ 1000 పడగల ఆదిశేషుడే విష్ణుమూర్తి సంపదకు కాపలగా ఉన్నాడని చెప్పి అంటున్నారు. మరి ఏమీ అర్థం కావడం లేదు. పాముల బుసబుసలు మాత్రం వినిపిస్తున్నాయని ఆ స్వరంగ మార్గం దగ్గర అధికారులు విని మరి ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇక ఆ గది తెరిస్తే ప్రళయం వచ్చి అందరూ కొట్టుకుపోతారని పూజారులు కూడా హెచ్చరిస్తున్నారు. మరి నిజానికి ఆ గది తెరిస్తే ఏమవుతుంది, ఏం జరగబోతుంది? నిజంగా దేవుడు ఉగ్రరూపం విలయ రూపంలో విరుచుకుపడి మానవాళిని నాశనం చేస్తుందా? ఆలయ పూజారులు కూడా అదేవిధంగా ఎందుకు హెచ్చరిస్తున్నారు? మొత్తానికి అది తెరిస్తే లోకంకే అరిష్టమని దేవుడి ఉగ్రరూపం విలయతాండంలో విరుచుకుపడతాడా అనేది మాత్రం ఇప్పుడు అందరూ భయపడుతున్నారు. మొత్తానికి అందరినీ భయపెట్టే విషయం అనే కూడా చెప్పాలి. సో మరి ఈ స్వరంగ మార్గాన్ని తెరుస్తారా లేదా ఇలానే ఉంచుతారా అనేది మాత్రం స్పష్టత లేదు. మొత్తానికి మూడో గదిలో మాత్రం ఈ రహస్యాలు మాత్రం బయటపడింది. అది తెరిస్తే కొన్ని కుప్పల కుప్పల రాసులుగా బంగారు వజ్ర వైఢూర్యాలు ఉన్నాయని చెప్పేసి వందల క్రితమే అక్కడ ఉన్నటువంటి మానవాళులు చెప్తున్నారు. మొత్తానికి మరి ఇది బయటకు తీసుకొస్తారా ఇలాగే మొత్తానికి ఈ యొక్క రహస్యాన్ని, ఈ మిస్టరీని హిస్టరీగా చేయకుండా అలాగే ఉంచుతారా అనేది మాత్రం ఇప్పుడు తెలియాల్సి.